మన యొక్క మార్నింగ్ సెషన్ లో ప్రొడక్ట్ నాలెడ్జ్ గురించి తెలుసుకోబోతున్నాము. Rice bran oil and Zeta tea గురించి. సో ఈ నాలెడ్జ్ మనకి ఇస్తున్నారు సుజాత గారు. నేను మేడం సెషన్ హ్యాండ్ ఓవర్ చేస్తాను. కొద్దిగా ఇంకా ఫాస్ట్ గా ప్రమోట్ చేసుకోండి. Thank you, thank you so much. Good morning madam Sujatha గారు.
Good morning sir.
Good morning madam, welcome madam, welcome to the session.
Thank you sir.
Thank you so much madam. నేను మీకు సెషన్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నా మేడం, మీరు స్టార్ట్ చేసేయండి madam. All the best.
Thank you sir. Good morning leaders, good morning Vestige. ముందుగా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, నన్ను సృష్టించిన భగవంతునికి, విద్యాబుద్ధులు నేర్పిన గురువులకు, ఈ యొక్క వెస్టేజ్ సంస్థను స్థాపించి మనకు అందించిన గౌతమ్ బాలి సార్ గారికి నా యొక్క పాదాభి వందనాలు తెలుపుకుంటున్నాను. Team helping hands founder Ranjith sir గారికి, కే కో ఫౌండర్ అయిన ఉమాశంకర్ సార్ మరియు లహరి మేడం గారులకు నా యొక్క కృతజ్ఞతలు. రజనీకర్ మరియు రజనీకర్ సార్ గారికి, మధుసూదన్ సార్ గారికి, రజిత మేడం గారికి నా యొక్క కృతజ్ఞతలు. మా అప్లయర్ వచ్చేసి కుమార్ సార్, మెంటర్గా లక్ష్మణ్ సార్, సతీష్ సార్ మరియు రజిత మేడం గారులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రంజిత్ సార్, మీకు చాలా చాలా కృతజ్ఞతలు. ఇంత పెద్ద సిస్టమ్ను మీరు చాలా నీట్గా నడిపిస్తున్నారు. ఇది నాకు చాలా బాగా నచ్చింది సార్. ఎక్కడో ఉన్న మా ఆడవాళ్ళని కూడా ముందుకు తీసుకొస్తున్నారు. ఇందులో భాగంగా మేము ఇంట్లో ఓన్లీ హౌస్ వైఫ్గా ఉండేవాళ్ళం, కానీ ఈ సిస్టమ్ ద్వారా మేము కూడా బయటికి వచ్చి పని చేయగలుగుతున్నాము. చాలా చాలా కృతజ్ఞతలు సార్ మీకు. ఉమాశంకర్ సార్ మీకు కూడా, లహర్ మేడం. My self వచ్చేసి ఎడ్ల సుజాత సంపత్. నేను టైలరింగ్ చేస్తూ హౌస్ వైఫ్గా ఇంట్లో జీవనం కొనసాగించేదాన్ని. మా సార్ వ్యవసాయం చేసుకుంటారు. ఆ క్రమంలో మా ఊర్లో ఒక షాప్ పడింది సార్. ఆ వెస్టేజ్ స్టోర్ ఓపెన్ అయిన తర్వాత మా సార్ అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇది ఏంటిది కొత్తగా పడ్డదని తెలుసుకోవడానికి వెళ్ళారు. అక్కడ కుమార్ సార్ కానీ లక్ష్మణ్ సార్ కానీ పరిచయం అయ్యారు. వాళ్ళు ఈ సిస్టమ్ గురించి పరిచయం చేయడం ద్వారా ఇంటికి రా తీసుకొచ్చి మరీ ఐడి వేయించుకున్నారు. అప్పటి నుండి ఇంట్లో ప్రొడక్ట్స్ వాడడం జరుగుతుంది. ఈ ప్రొడక్ట్స్ వాడడం వలన ఈ ఈ ఉపయోగాలు ఉన్నాయని వాళ్ళు చెప్పడంతో ఆ క్రమంలో ఆ ప్రొడక్ట్స్ తీసుకొని రావడం జరిగింది. అవి తీసుకొచ్చిన నుండి మేము రెగ్యులర్గా వాడుతున్నాం సార్. అవి చాలా చాలా బాగా పనిచేస్తున్నాయి. నూనె కానీ పేస్టులు కానీ ఇంట్లోకి సంబంధించిన అన్ని రకాల ప్రోడక్ట్ చాలా బాగున్నాయి, చాలా చాలా పనిచేస్తున్నాయి. టేస్ట్ అయితే ముఖ్యంగా చాలా బాగుంది సార్. టీ పొడి కానీ అన్నీ ఏ దేనికి అదే సాటి చాలా బాగా పనిచేస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది టీ కూడా. ఈ కాలంలో అనేక రోగాలకు కారణం ఆయిల్ సార్. కానీ ఎవరు చెప్పినా నమ్మడం లేదు. ఆయిల్ వలన అనేక రోగాలు వస్తున్నాయని చాలామంది నిపుణులు చెబుతున్నారు, చెప్పారు కూడా, అయినా నమ్మడం లేదు. ఆ క్రమంలో నేను ఇప్పుడు రైస్ బ్రాన్ ఆయిల్ గురించి చెప్పబోతున్నాను. రైస్ బ్రాన్ ఆయిల్లో ఎలా ఉంటుంది, అది ఎంత బాగా పనిచేస్తుంది తెలుపు వివరిస్తాను. మనం వాడే ఈ సంపూర్ణ ఆరోగ్యానికి వెస్టేజ్ ద్వారా లభించే light house rice bran oil, ఇది అధిక మోతాదులో ఒరైజినల్ రక్తంలోని కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించుటకు, రక్తం గడ్డ కట్టుట నియంత్రించి గుండె సమస్యలకు, కాన్స్టేబ్ హార్ట్ ఫెయిల్యూర్, హార్ట్ అటాక్, గుండెపోటు నుండి ముందుగానే నిరోధిస్తుంది. గుండె ఆరోగ్యానికి, సమతుల్య కొలెస్ట్రాల్ స్థాయికి మరియు సంపూర్ణ ఆరోగ్యానికి సహాయపడుతుంది. ఇందులోని ఒరిజినల్ అనే మిశ్రమం సమ్మేళనం స్త్రీలలోని అక్రమ అసంక్రమమైన ఋతుక్రమ లక్షణాలు తగ్గించుటకు ఎంతగానో సహాయపడునని పరిశోధనలో వెల్లడించనైనది. రైస్ బ్రాన్ ఆయిల్లోని టోకోఫెరాల్ మరియు టోకోట్రైనాల్స్ అను సమూహాలు క్యాన్సర్ నిరోధకాలుగా పనిచేయును అని పరిశోధనలో వెల్లడైనది. లైట్ హౌస్ రైస్ బ్రాన్ ఆయిల్లోని స్క్వాలెన్స్ అనున్నది చర్మం ముడతలు నిరోధిస్తుంది, చర్మ సౌందర్యం రక్షణకు దోహదపడునని వెల్లడైనది. ఇందులోని అత్యధిక యాంటీ ఆక్సిడెంట్లు రోగాలను తయారు చేయు ఫ్రీ రాడికల్స్ను ఎదుర్కొనే శక్తిని శరీరానికి అందజేస్తుంది. ఇందులోని అత్యధిక విటమిన్ ఇ మరియు ఫెరులిక్ యాసిడ్ నాడీ వ్యవస్థ చర్యలకు మరియు సమతుల్య హార్మోన్ల ఉత్పత్తికి దోహదపడుతూ సిస్టమ్ను మెరుగుపరుస్తుంది. ఇందులోని కొన్ని రకాల పదార్థాలు కాల్షియంను తగ్గించి కొన్ని రకాల కిడ్నీ రాళ్ళు తయారీ నియంత్రించునని పరిశోధనలు జరుగుచున్నవి. వెస్టేజ్ వారి Vestige light rice bran oil ఎలాంటి కఠినమైన రసాయన పదార్థాలు వాడకుండా భౌతికంగా ఒక ప్రత్యేకమైన పద్ధతి ద్వారా శుద్ధి చేయబడి గుండె ఆరోగ్యానికి అతి కీలకమైన ఒరిజినల్ను కోల్పోకుండా అందజేస్తుంది. భౌతికంగా శుద్ధి చేయుట వలన light house rice bran oil సహజమైన రుచి మరియు వాసన కలిగి ఉంటుంది.
అత్యధిక సమతుల్య మరియు పోషక విలువలు కలిగే వెస్టీజ్ రైస్ బ్రాన్ ఆయిల్ ఈ క్రింది సంస్థను సిఫారసు చేసిన నూనె స్థాయి విలువలను కలిగిస్తుంది. World Health Organization, National Institute of Nutrition, American Heart Association. Four vitamin A and D లక్ష ఫోర్ డి పై చేసిన వంటకు అనుకూలమైన నూనె. వెస్టీజ్ వారి Light House rice bran oil పూర్తిగా వంద శాతం స్వచ్ఛమైనది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ సూచనల ప్రకారం అన్ని రకాల వంట నూనెలలో కన్నా రైస్ బ్రాన్ నూనెలో మొత్తం యాంటీ ఆక్సిడెంట్లు విలువ పీపీఎం ప్రకారం two point four one seven anti ఆక్సిడెంట్లు కలిగి ఉన్నాయి. ప్రయోజనాలు ఇందులో ఇది వరిలోని తెల్లగింజ మరియు వరి పొట్టు మధ్యలోని వరి తవుడు నుండి మాత్రమే తయారు చేయబడును. ఇది ఇతర నూనెలతో పోలిస్తే అత్యధికంగా రెండు వందల యాభై నాలుగు డిగ్రీల సెల్సియస్ను స్మోక్ పాయింట్స్ కలిగి వంటకు వేపుళ్లకు ఉపయోగపడుతుంది. ఇతర వంట నూనెలు కేవలం నూట ఎనభై డిగ్రీల ఉష్ణోగ్రత వద్దనే మాడిపోయి టాక్సిన్ కి కారణాలను ఉత్పత్తి చేస్తాయి. కనుక రైస్ బ్రాన్ నూనెను ఆరోగ్యానికి కాపాడే ప్రథమ శ్రేణి నూనెగా నిస్సందేహంగా చెప్పుకోవచ్చు సార్. ఈ నూనె వాడడం వలన మనకు గ్యాస్ట్రిక్ సమస్యలు, అనారోగ్య సమస్యలు మరియు అల్సర్ ఇలాంటి ఎన్నో వ్యాధులను నియంత్రించును. ఇది వాడిన వారికి మాత్రమే దాని విలువ అనేది తెలుస్తుంది. ఎందుకంటే ఇది వాడకముందు మేము ఆ నూనె వాడినప్పుడు కడుపులో మంట, యాసిడిటీ ఇలాంటి ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నాము. ఈ కాలంలో చూసినట్లయితే షుగరు, బీపీ, థైరాయిడ్ అనేది ప్రత్యేకంగా అవి లేని మనిషి అంటూ ప్రతి ఇంటికి ఒకరో ఇద్దరో ఉంటూనే ఉన్నారు. దాని వలన చాలా మంది ఇది కామన్ అనే ఉద్దేశంతో బ్రతుకుతున్నారు. కానీ దాని వలన ఆరోగ్యం ఎంత నష్టపోతుంది అనేది తెలియడం లేదు. ఈ నూనె వలన అవి ఎక్కువగా ఉత్పత్తి అవుతున్నాయని నిపుణులు చెబుతున్నారు. ఈ నూనెను తగ్గించి మామూలుగా ఈ రైస్ బ్రాన్ ఆయిల్ వాడి చూడండి, మీకు ఆరోగ్యం ఒక నెలలో ఎలా చేంజ్ అవుతుందో మీకే తెలుస్తుంది. ఈ మధ్య గర్భిణీ స్త్రీలకు కానీ చిన్నపిల్లలు కానీ షుగర్తో చాలా మంది బాధపడుతున్నారు. ఈ షుగర్ లెవెల్స్ పెరగడానికి ఈ రైస్ బ్రాన్ ఆయిల్ వాడ ఈ మామూలు వాడడం వల్ల దానిని కొవ్వు అనేది ప్రేగులకు పట్టి అది అరగకుండా చేస్తుంది. దాని వలన అనేక రకాల రోగాలకు కారణమవుతుంది. కానీ ఈ ఆయిల్ వాడిన తర్వాత నూనె అనే వస్తువు పైకి పేరుకోక మంచిగా జీర్ణం అవుతుంది. దాని వలన మన ఆరోగ్యం చాలా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. అనేక రకాలకు కారణం ఈ నూనె.
ఈ నూనెను ఒకసారి పక్కకి ఆ నూనె వాడడం తగ్గించి ఈ నూనెను వాడి చూడండి. ఆ తర్వాత మీరే నలుగురికి చెప్పగలుగుతారు. ఎందుకంటే ఇది అంత బాగా పనిచేస్తుంది. మేము వాడబట్టి ఇప్పుడు సిక్స్ మంత్ అవుతుంది. మాకైతే ఇప్పుడు ఎలాంటి అల్సర్ కానీ కడుపు నొప్పి కానీ ఇలాంటి సమస్యలు లేవు. చాలా బాగా జీర్ణం అవుతుంది. అందుకే మీరు చాలా మంది ఇది ఎన్నుకున్నారు. ఇది వాడడం వలన ఎంతో మంది కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు కూడా తగ్గి తగ్గాయని చెబుతున్నారు. మరియు ఉబకాయం, వెయిట్ లాస్ అది కూడా తగ్గిస్తుంది. ఎందుకంటే నేను అప్పుడు ఒకప్పుడు కొంచెం పొట్టలా ఉండేది. ఈ మధ్య ఇది వాడిన తర్వాత అది కూడా తగ్గింది. ఇందులో అనేక రకాల కెమికల్స్ ఏమీ కలవడం లేదు కాబట్టి ఇది ఓన్లీ తవుడు అనే రసాయన అది రసాయనం నుండి తీయబడింది కాబట్టి ఇది చాలా బాగా మనకు ఏ అది లేకుండా చాలా మంచిగా పనిచేస్తుందని నమ్మవచ్చు. నేను ఇంకా చెప్పబోయేది టీ గురించి సార్. ఈ వెస్టేజ్ వారి జటా టీ, ఇది స్పైస్ టీ అస్సాంలోని ప్రఖ్యాత టీ తోటల నుండి చేతితో ఎంచుకొని తీయబడి టీ ఆకులను ఉపయోగించి తయారు చేయబడింది. ఆయుష్ ప్రతిత్వ శాఖ సిఫార్సు చేసిన మూలికలు మరియు సుగంధ ద్రవ్యాలతో మిళితం చేయబడింది. ఈ సంపూర్ణ మళ్ళీ బ్లాక్ టీ ఎనిమిది శక్తివంతమైన మూలికలు అంటే అశ్వగంధ, ములేతి, తులసి, శొంఠి, దాల్చిన, మనకు మిరియాలు, కుర్కుమిన్లు విశేష ఔషధ గుణాలతో సమృద్ధిగా ఉంటుంది. ఈ రిచ్ టీ యొక్క ప్రతి షిఫ్ట్ శరీరానికి రిఫ్రెష్ చేస్తూ మీ రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడంలో సహాయపడుతుంది. ఇది మీకు తెలుసా, మీకు రోగ నిరోధక శక్తి ఉన్నప్పుడు మీ శరీరం కోట్ల కొద్దీ ఉన్న వైరస్లను గుర్తించి పోరాడగలదు. రోగ నిరోధక వ్యవస్థ అనేది కణాలు మరియు ప్రోటీన్ల యొక్క సంక్లిష్ట నెట్వర్క్. ఇది శరీరానికి ఇన్ఫెక్షన్ నుండి రక్షిస్తుంది. వెస్టేజ్ రోగనిరోధక వ్యవస్థ తాను ఓడించిన ప్రతి సూక్ష్మక్రిమిని రికార్డు చేస్తుంది. తద్వారా అది మళ్ళీ శరీరంలోకి ప్రవేశించినట్లయితే సూక్ష్మజీవిని త్వరగా గుర్తించి నాశనం చేస్తుంది. అశ్వగంధ, తులసి, దాల్చిన చెక్క, మునక్క, ములేతి, హల్దీ, కాలిమిర్చ్, శొంఠి ఇవన్నీ చాలా మన ఆరోగ్యానికి ఉపయోగపడే ఔషధాలు. వెస్టేజ్ వారి జటాటి.
ఈ టీ జటా టీ ఎంపిక చేసిన విలక్షణమైన అస్సాం తేయాకు చేత తయారు చేయబడినది. దీన్ని ఎర్రటి రంగు, సువాసన, చిక్కదనం కలిసిన తాజాదనాన్ని మీకు అందజేస్తుంది. మీ శరీరంలోని కణాలు, కణజాలాలకు పరిరక్షణను అందించేందుకు ఇది సహజ సిద్ధమైన యాంటీ ఆక్సిడెంట్లను పుష్కలంగా కలిగి ఉంది. ప్రతి కప్పు టీలో నాలుగు గ్లాసుల బత్తాయి రసంతో సమానమైన యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఈ ఈ టీ త్రాగడం వలన కలిగే లాభాలు: మీ రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అత్యధికంగా విటమిన్ సి కలిగి ఉంది. అస్తమా మరియు శ్వాసకోశ సంబంధిత వ్యాధిగ్రస్తులకు బహు ఉపయోగకారిగా మీ యొక్క వయసును తెలియజేయనీయకుండా చేస్తుంది. వృద్ధాప్యాన్ని నెమ్మదిగా చేయగల కిడ్నీల పనితనాన్ని పెంచుతుంది. అధిక బరువు గలవారిలో వెయిట్ మేనేజ్మెంట్లా పనిచేస్తుంది. కిడ్నీ రాళ్లలో సమస్యలలో అద్భుతంగా సహాయపడుతుంది. చిగుళ్ళ సమస్యలలో అద్భుతంగా సహాయపడుతుంది. ఆకలి లేని వారిలో ఆకలిని పెంచుతుంది. టీ ఎక్కువసార్లు త్రాగే అలవాటు గలవారికి ఉన్న ఎసిడిటీ సమస్యను తొలగిస్తుంది. జీర్ణ వ్యవస్థను సరిచేస్తుంది. థైరాయిడ్ మరియు గొంతు వాపు సమస్యలలో అద్భుతంగా పనిచేస్తుంది. దీర్ఘకాలికంగా ఐదు ఐదు ఆరు సంవత్సరాలు ఈ టీ త్రాగుట వలన రకరకాల క్యాన్సర్ను మీ దరికి రాకుండా చేసుకోవచ్చును. దీనిని ప్రతిరోజు ఉదయం ఒక కప్పు బ్లాక్ డికాషన్ టీ రూపంలో తీసుకోవడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ టీ ఈ టీ పొడి ఆకులతోటి ఓన్లీ తే ఆకులతోటి తయారు చేయబడింది. ఇలా క్వాలిటీ ఏం లేకుండా, తక్కువ క్వాలిటీ ఏం కలపలేదు కాబట్టి దీనిని వాడి చూడండి లేడీస్. ఒక గ్లాసులో మామూలు టీ పొడి వేయండి, ఇంకో గ్లాసులో ఈ టీ పొడి వేయండి. ఈ టీ పొడి ఎంత మరిగించినా మనకు కలర్ అనేది ఎక్కువగా రాదు, కానీ చిక్కదనం, సువాసన చాలా బాగుంటుంది. ఆ టీ వాడడం వలన ఓన్లీ నల్లగా మారుతుంది తప్ప చిక్కదనం అనేది ఉండదు. దీనిని వాడిన వారు మళ్ళీ దానిని వాడడం ఇష్టపడరు. ఎందుకంటే ఇది వాడడం వల్ల మనకు మరుగుతుంటేనే చాలా టేస్టీగా, సువాసనవంతంగా, మస్తు చాలా రుచిగా అనిపిస్తుంది. ఈ టీ పొడి ప్రతి ఒక్కరు వాడడం వలన మీ నిరో రోగ నిరోధక శక్తిని పెంచుకోవచ్చు. ఈ మామూలు టీ పొడిలు వాడడం వలన మనకు రకరక రకరకాల అన్ని ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది. అందుకే ఆ టీ పొడి తగ్గించి ఈ టీ పొడి వాడి చూడండి లీడర్స్, ఎంత బాగా పనిచేస్తుందో మీకే అర్థం. జటా టీ పౌడర్ అంటే చాలా చాలా ఇష్టపడని వారు ఎవరు ఉండరు. ఎందుకంటే మేము వాడుతున్నాం కాబట్టే మీకు ధైర్యంగా చెప్తున్నాను. ఇది వాడినప్పటి నుండి మాకు ఒకసారి తాగితే సరిపోతుంది టీ అనిపిస్తుంది. అది తాగినప్పుడు ఎన్నిసార్లు పెట్టుకొని తాగినా మళ్ళీ మళ్ళీ తాగాలని అనిపించేది. అట్లా తాగడం వలన కడుపులో ఈ షుగరు అన్నీ అటాక్ అయినాయి. దాని వలన ఇక అది బంద్ చేసి ఇది వెస్టేజ్ పరిచయం అయిన తర్వాత ఇందులో జాయిన్ అయినాక ఇది తెచ్చుకొని వాడడం వల్ల దీని ప్రత్యేకంగా మాకు అర్థమైంది. ఇది వాడుతున్న క్రమంలో మాకు ఆరోగ్యం అనేది ఇంత షుగర్ లెవెల్స్ తగ్గడం, మామూలుగా అవన్నీ కంట్రోల్కి రావడం జరిగింది.
అందుకే ఇది గట్టిగా చెప్తున్నాను. ఎందుకంటే ఇది వాడి చూడండి, మీరు కూడా వాడితే తక్కువ కాలంలోనే మీ ఆరోగ్యాన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకోగలరు. ఈ వెస్టీజ్లోని ప్రోడక్ట్ ఏదైనా మంచి క్వాలిటీ గలది, రేట్ ఎక్కువ అనుకోకండి. రేటు మనం నాలుగు నెలలు కొంటే ఐదు నెలల ఫ్రీ వస్తుంది కదా. అలాగే మీరు దీనిని వాడడం వలన మీకు ఆరోగ్యానికి ఆరోగ్యం మెరుగుపడుతుంది, మరియు ఆదాయం, మరియు మనకు ఈ కారు ఇవన్నీ తీసుకునే అవకాశాలు కూడా ఉంటున్నాయి. కాబట్టి ఇవి ఒకసారి మీరు ఇన్ని రోజుల బట్టి ఆ వాడి వాడి ఉన్నారు కదా, ఒకసారి ఇందులోకి రండి, ఇవి కూడా వాడండి. వాడి వీటి పనితనం ఏంటిది అనేది నలుగురికి చెప్పడం ద్వారా మనకు దీనిలో యాడ్స్ లేవు, ఏది లేదు కాబట్టి మనం వాడే వేరే నలుగురికి ఆడవాళ్ళకు చెప్పడం ద్వారా వాళ్ళు మారడం జరుగుతుంది. ఇట్లా చాలా మందికి చెప్పడం జరిగింది, వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ ఉంచి చేస్తున్నారు. ఇట్లా చెప్పి ఎంతో మందిని మార్చవచ్చని మేము కూడా ముందడుగు వేసి చాలా మందికి చెప్తాను. ఎందుకంటే ఆరోగ్యమైన కనీసం బాగు చేసిన వారం అవుతాం కదా. ఇన్ని రోజుల బట్టి అది వాడి ఇది వాడి ఇప్పుడు ఆరోగ్యం ఖరాబ్ అయిన తర్వాత మాకు ఇవి నొప్పులు వస్తున్నాయి, అవి నొప్పులు వస్తున్నాయి అని చాలా మంది బాధపడుతున్నారు. ఆ క్రమంలో ఇది పరిచయం అవ్వడం మాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. గౌతమ్ బలి సారు ఎలా కనిపెట్టారో ఏమో తెలియదు కానీ ఈ ఆరోగ్య విషయానికి కానీ ఈ ఇంటి ప్రోడక్ట్ కానీ ఇవన్నీ చాలా బాగా మనకు అర్థమయ్యేటట్టు చేసి మనకు మళ్ళీ యాడ్స్ కూడా కాదు, ఓన్లీ మనిషి వచ్చి చెప్తేనే కానీ ఇది అర్థమవుతుంది. కొంతమంది అర్థం చేసుకోలేక నెగ్లెక్ట్ చేస్తున్నారు, కానీ అది అర్థం చేసుకొని ముందుకు వచ్చిన వారే డెవలప్ అవుతున్నారు. అంత మాత్రాన్ని ఒక్కసారి వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తే మనం అయితే మళ్ళీ అని అన్ని తీసుకోవాలి తప్ప వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారు అని అనుకోకుండా ముందడుగు వేసుకుంటూ వెళ్ళాలి. చాలా మంది చెప్పండి, ఈ నూనె కానీ ఈ పేస్టులు కానీ ఇవి ఇంకొకటి విషయం, పేస్ట్ కూడా చెప్పబోతున్నాను లీడర్. గానో టూత్ పేస్ట్, ఇది గానోడెర్మా అనే పుట్టగొడుగుల నుండి తయారు చేసి రెడ్ మష్రూమ్ నుండి తయారవుతుంది. ఈ పుట్టగొడుగులను మెడిసిన్లో కూడా ఎక్కువగా ఉపయోగిస్తారు. ఈ పేస్ట్ వాడడం వల్ల నోటి పుండ్లు, చిగుళ్ళ వాపు మరియు పిప్పళ్ళు, పళ్ళ నొప్పులు, పళ్ళు గుంజడం లాంటి సమస్యలకు పోగొడుతుంది. ఈ పేస్ట్ ఒక్కసారి వాడిన వారు మళ్ళీ మళ్ళీ వాడాలనిపించేలా ఉంటుంది. ఈ పేస్ట్ వాడడం వల్ల షుగర్ ఉన్న వారికి మరియు పిల్లలకు తీపి, పళ్ళ తీపి ఉన్న వారికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ పళ్ళను బాగా మెరిసేలా చేస్తుంది. ఇది వాడడం వల్ల థ్రోట్ క్యాన్సర్ రాకుండా అరికడుతుంది. ఈ గ్యానో టూత్ పేస్ట్ వాడడం వల్ల మనకు అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఈ కాలంలో షుగర్ ఉన్న వాళ్ళని కానీ, చిన్నవాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ పిప్పళ్ళు, పళ్ళ నొప్పులు ఇలాంటి సమస్యలతో చాలా బాధపడుతున్నారు. మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒక పన్నుకు మాత్రమే వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తారు, మరి ఇంకో పన్ను మళ్ళీ కొన్ని రోజుల తర్వాత. అలా క్రమంలో నాకు కూడా ఒక పన్ను ఖరాబ్ అవడం జరిగింది. దానికోసం వెళితే వాళ్ళు ఒక పన్ను ట్రీట్మెంట్ చేసి పదివేల రూపాయలు ఫీజు, అదే ట్రీట్మెంట్ ఖర్చు అని చెప్పారు. అమ్మో, ఇంత ఖర్చు అయితే పది పన్నుకు చేయించుకోవడం ఎంత నరకంగా ఉంటుందో, ఎంత డబ్బుతో కూడుకున్న పని అని చాలా నిరాశ చెందాను.
మనం మధ్య తరగతి జీవులం, ఇంత ఖర్చు పెట్టి ప్రతి ప్రతి దానికి మనం ప్రోడక్ట్ అది మెడిసిన్ వాడాలంటే మనకు వల్ల కావడం లేదు. ఎట్లా దేవుడా ఈ పండ్లతోటి అని అనుకున్న టైంలో నాకు ఈ పేస్టు నాకు దొరకడం జరిగింది. దీని ద్వారా నేను ఇప్పుడు పళ్ళ నొప్పులు మరియు ఇవన్నీ తగ్గించుకోవడం ద్వారా నాకు చాలా బాగా మన నోరు కూడా ఫ్రెష్గా సాయంత్రం దాకా మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. ఎందుకంటే ఇది వాడుతున్నాను కాబట్టి నాకు అనిపిస్తుంది. అంతకుముందు ఎంత మనం ఆ పేస్ట్లు వాడినా మళ్ళీ నోరు అనేది నీట్గా ఉండకపోయేది. ఇది వాడడం వల్ల చాలా చాలా బాగుంటుంది. ఆ క్రమంలో ఈ పేస్ట్కు ఈ పేస్ట్లో మూడు రకాలు కూడా ఉన్నాయి. అందులో వైట్ ఇన్ టూత్ పేస్ట్ అని, వేప, నీమ్, అది కూడా మన పండ్లకున్న గ్యార పట్టిన దాన్ని కూడా తొలగించి మంచిగా నీట్గా చేస్తున్నాయి. ఇవి మూడు ఒకసారి వాడి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగా పనిచేస్తున్నాయో. అనేక రకాలుగా ఉపయోగపడే ఈ ప్రోడక్ట్. నేనైతే సప్లిమెంట్ కూడా వాడుతున్నాను సప్లిమెంట్ కూడా వాడుతున్నాను. నాకు ఆరోగ్యం అయితే ఒకప్పుడు మిషన్ కుట్టి చాలా వీక్గా ఉండేదాన్ని. ఎప్పుడు చూసినా ఒక జాకెట్ కుట్టినా సాయంత్రం వరకల్లా రకరకాల రోగాలు, నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు అని వచ్చేవి. దీనిలో వాడిన సప్లిమెంట్ కానీ, నాకు ఈ నూనె కానీ, ఈ చాయపత్తి అయినా ఇవన్నీ చాలా చాలా మంచిగా ఆరోగ్యాన్ని మంచిగా ఉంచుతున్నాయి. ఎందుకంటే ఇన్ని రోజుల బట్టి వాడి వాడి ఉన్న ఒక్కసారి ఒక జాకెట్ కుట్టాలంటే సాయంత్రం వరకు మస్తు కాళ్ళు గుంజేది, నడుము నొప్పులు వచ్చేటివి. కానీ ఇప్పుడు ఇవి ఉన్న తర్వాత నాలుగైదు జాకెట్ల వరకు కుట్టగలుగుతున్నాను. ఎందుకంటే అంత బాగా పనిచేస్తున్నాయి. మెడిసిన్ కూడా చాలా చాలా బాగా పనిచేస్తున్నాయి. ఎవరికైనా ధైర్యంగా సజెషన్ ఇవ్వచ్చు, ఇవి వాడడం వల్ల మీరు చాలా ఆరోగ్యంగా ఉంటారని. ఎందుకంటే ఫస్ట్ మనం వాడి చూడాలి కదా, వేరే వాళ్ళకి చెప్పాలంటే మనం వాడాలి, అప్పుడే కానీ మనం ధైర్యంగా ఇంకోళ్ళకు ఇది కరెక్టే అని చెప్పగలుగుతాం. లేకపోతే అయ్యో ఇది మామూలే కావచ్చేమో, వాళ్ళు వాడినట్టే కదా, నాకు తెలియదు కదా అని అనుకుంటాం. కానీ ఇది వాడినప్పుడు కరెక్ట్గా నాకు తగ్గింది, నేను కరెక్ట్ చెప్తున్నా అని ధైర్యంతో ఇంకొకరికి చెప్పవచ్చు. అట్లా చెప్పిన క్రమంలో ఎవరో ఒకరు కనెక్ట్ అయితేనే ఉన్నారు. ఒకప్పుడు మేము ఫస్ట్ చెప్పడం ద్వారా ఎవరు ముందుకు రాలేదు, కానీ ఇప్పుడు చెప్పుకుంటూ వెళ్ళడం ద్వారా చాలా మంది ముందుకొచ్చి మనం ఒక ఎంకరేజ్ చేస్తారు, సరే మేము వస్తామంటే మేము వస్తామని జాయిన్ అవుతున్నారు. అది మనము అందరికీ మొత్తం తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జ్ఞానో టూత్ పేస్ట్ అయిపోయింది సార్. ఈ నూనె గురించి కూడా, ఈ నూనె అయితే మీరు ఇంకా వాడి చూడండి. ఇంకా వాడని వారు ఉంటే చాలా మంది నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఒక్కసారి మన ఆరోగ్యాన్ని మనం ఎంత ముందుకు తీసుకెళ్తుందంటే ఈ నూనె చాలా బాగా పనిచేస్తుంది. ఎవరైనా ఎక్కువ రేటు తక్కువ రేటు అని ఆలోచించకండి. మన ఆరోగ్యం కంటే ముఖ్యమైనది మనకి ఏమీ లేదు. ఎన్నో వాడి వాడి తర్వాత ఆరోగ్యం ఖరాబ్ అయినాక మనం వచ్చి వాడితే వెంబడ తగ్గాలంటే తగ్గదు. అందుకే ముందు జాగ్రత్తగా మనం మంచిగా ఉండగానే ఈ నూనెనైతే వాడండి, ఖచ్చితంగా మీకు ఆరోగ్యం అయితే బాగా మెరుగుపడుతుంది. ఇది నేను ఖచ్చితంగా చెప్పగలను, ఎందుకంటే నేను వాడుతున్నాను కాబట్టి చాలా చాలా బాగుంది సార్.
ఎంతమంది అయినా ఎవరైనా మా టీంలో పనిచేసే వాళ్ళకైతే నేను మరీ ప్రత్యేకంగా చెప్తున్నాను, ఒకవేళ ఇది విన్నట్టయితే మీరు ఖచ్చితంగా వెంబటే వచ్చిన తెచ్చుకొని వాడండి, మీకు చాలా చాలా ఉపయోగపడుతుంది. రేట్ ఎక్కువ తక్కువ అని చూడకండి. మధ్యతరగతి జీవితంలో రేట్ ఎక్కువ అని కాకుండా మనం హాస్పిటల్కి పెడితే మాత్రం ఎంతో బిల్లు పెడతలేమా? ఇప్పుడైతే ఇది వాడి మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలి. అలా మెరుగుపరుచుకుంటే మీరు ఇంకా కొన్ని రోజులు మంచిగా ఆరోగ్యంగా బ్రతకగలుగుతారు. మీ పిల్లలకి బాగా ఏమన్నా అవసరాలు తీర్చగలుగుతారు. లేకపోతే మీరు ఎక్కడున్న వారు అక్కడే ఉంటారు. ఇన్ని రోజుల బట్టి ఆ నూనె ఈ నూనె వాడారు కదా, అందులో ఏం అర్థమైందో చూశారు కదా. ఒకసారి ఇది ముందడిగేసి వాడండి. వాడి మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటూ ఇంకో పది మంది ఆరోగ్యాన్ని మెరుగుపరిచేలా తయారు చేయండి. ఇది ఒక పల్లెటూళ్ళల్లో చెప్తే కొంచెం అర్థం చేసుకోవడం లేదండి. ఎందుకంటే ఇది అది అది వస్తుంది కదా నూట యాభై రూపాయలకే, ఇది ఎందుకు ఇంత రేటు, ఇంత అవసరమా, ఏదో వెళ్తుంది కదా అనేసి ఆలోచిస్తున్నారు. వెళ్తుంది, ఇందులో బట్టి వెళ్ళింది, ఏం సంపాదించారు, ఇప్పుడు కూడా వెళ్తుంది. కానీ మన ఆరోగ్యం బాగుండాలి, మన హాస్పిటల్ బిల్లులు తగ్గించుకోవాలి అంటే మాత్రం ఈ నూనె ఖచ్చితంగా వాడండి. దాని వలన మీకు ఎన్నో లాభాలు. ఎందుకంటే వాడిన వారు మాత్రమే చెప్తేనే నమ్మాలి. మీరు మేము వాడుతున్నాం కాబట్టి ఇంత గట్టిగా చెప్తున్నాను. ఓకే లీడర్స్, మీరందరూ చాలా చాలా మారుతారని భావించి ఈ వెస్టేజ్ పరిచయం చేసిన మన గౌతమ్ బాల సారు మన కోసం ఇంత ఆలోచించి మన మధ్యతరగతి జీవితాలలో ఆనందాన్ని కురిపించాలని చాలా తపనతో ఇంతమందిని ఒక్కదాటిగా నడిపి ఏకదాటిగా నడిపిస్తూ ఈ వెస్టేజ్ అనే టీంను ముందుకు తీసుకెళ్తున్నారు. దీనిలో భాగంగా మన ఆడవారికి కూడా మంచి అవకాశం వచ్చింది. ఎందుకంటే మనం ఇంట్లోనే ఉంటూ ఎన్నో ఏ గుర్తింపు లేకుండా ఎన్నో సంవత్సరాలుగా, ఇప్పుడు పదిహేను సంవత్సరాలు టైలరింగ్ చేయబట్టి ఏం వెనుకబడి చేశాను సార్, తిండికి ఓన్లీ బట్టకి తప్ప. అదే ఇందులో కొంచెం జాయిన్ అయ్యి ముందడుగు వేస్తే మా పిల్లల భవిష్యత్తు కోసం మరియు మాకు ఒక గుర్తింపు ఫలాని వ్యక్తి అని, మరియు ఇలాంటి ఎన్నో గొప్ప గొప్ప అవకాశాలు వస్తున్నాయి. అందుకే దీనిలో ముఖ్యంగా లేడీస్ అయితే ముందడుగు వేసి చాలా నేర్చుకోవాలని కోరుతున్నాను. ఒక్కసారి ముందడుగు వేసి చూడండి, డబ్బు లేదు కదా పెట్టేది, డబ్బు లేకుండా ఈ వస్తువులు వాడుతూ పది మందికి చెప్పుతూ మనం కూడా కొత్త కొత్త అనుభవాలను నేర్చుకుంటూ చాలా మందితోటి కేటాయించే అవకాశం కూడా వస్తుంది. కొన్ని మనం ఇంట్లో ఉంటూ ఇంట్లో వరకే పరిమితం అయిపోయాం. ఇప్పుడు నలుగురికి చెప్పడం ద్వారా మనకు అర్థమవుతుంది కదా, ఇది చెప్పాలా, ఇట్లుంటది, అది అట్లుంటది అని. ఓన్లీ మనం ఆడవాళ్ళమంటే ఓన్లీ ఇంటికే పరిమితం కాదు, బయటికి వెళ్ళి కూడా సాధించగలమని ఈ వెస్టేజ్ ద్వారా సంస్థ ద్వారా మనకు చాలా బాగా తెలుస్తుంది. నాకైతే ఇది బాగా నచ్చింది. ఎందుకంటే మూడు తరాల income, ఈ income తీసుకోవడం మా పిల్లలకి రేపు భవిష్యత్తులో నేను లేకున్నా ఆ పిల్లల కోసం ఏదో ఒకటి ఇచ్చిపోయినా తృప్తి అయినా ఉంటుందని ఈ ఇవన్నీ వాడి కొంతమందికి చెప్పుకుంటూ వస్తున్నాను సార్. ఇందులో బట్టి కొంచెం మామూలుగానే చేశాను వర్క్. ఇప్పుడు చాలా బాగా చేసి మేము ఒక రిచ్కు రావాలని వీళ్ళందరినీ మేడమ్స్ని కానీ సార్లను కానీ చూస్తుంటే మాకు చాలా ఎక్స్పీరియన్స్ మంచిగా అనిపిస్తుంది సార్. ఇంతమందికి ఇన్ని సాధిస్తున్నారు కదా, మేము కూడా సాధించవచ్చని బాగా కోరికగా కలిగింది మాకైతే. ఇక్కడ రజనీకాంత్ సార్ కానీ మధుసూదన్ సార్ కానీ వచ్చి చాలా మీటింగ్స్ చేయడం జరిగింది. ఇంకా రంజిత్ సార్ గారిని ఎప్పుడు చూడలేదు, ఓన్లీ మీటింగ్లోనే హాజరైనాను. ఇవాళ మన లేడీస్ ఎంప్రూవ్ మీటింగ్లో చూడబోతున్నాను. మీకైతే చాలా చాలా ధన్యవాదాలు సార్. మీరు ఇంత ఓపికగా ఇంతమంది ఆడవారికి మస్తు చాలా బాగా ఇంప్రెషన్ ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. మీరు నిండు నూరేళ్ళు ఆరోగ్య ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను సార్. ఉమాశంకర్ సార్, మీరు కూడా ప్రొద్దుట లేచి ఇంతమంది టీంను ఏకదాటిగా నడిపిస్తున్నారు సార్. మీ ప్రోద్బలంతో మేము కూడా మీ అంత కాకపోయినా కొంచెం మందికైనా చెప్పి కొంతమందిని ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాం. ఇంకా లీడర్స్, నేనేమన్నా తప్పుగా చెప్పుంటే నన్ను మన్నించండి. నేను తెలిసింది ఇప్పుడే ఫస్ట్ టైం చెప్పడం. ఇంకోసారికి తీసుకొని మంచి ప్రోడక్ట్ కానీ మంచి అన్ని అనుభవాలతో చెప్తానని మనవి చేసుకుంటున్నాను. Okay sir. Sir
Thank you madam, thank you Sujatha గారు.
sir
Thank you madam. ఒకసారి మీ డ్రీమ్ చెప్తారా మేడం?
మేము ఈ వన్ ఇయర్ కల్లా వన్ లాక్ వన్ కార్ తీసుకోవాలనే గోల్తో వర్క్ చేస్తున్నాం సార్. మాకు ఈ ఫ్లైట్ ఎక్కాలనే కోరిక కూడా చాలా ఉంది సార్. ఈ సిస్టంలోకి వచ్చిన తర్వాత అది కూడా అది కూడా ఆ గోల్ని కూడా ఫిలప్ చేసుకోవాలని, మరియు మా కింది స్థాయి ఉన్న వాళ్ళకి ఒక రేంజ్లో మంచి జీతం ఇప్పిస్తూ మేము కూడా పైకి వెళ్ళాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు ట్వెల్త్ పర్సెంట్లో ఉన్నాం సార్. ఈ వన్ ఇయర్ కల్లా ఒక కారు వన్ లాక్ తీసుకోవాలనే గోల్తో తీవ్రంగా వర్క్ చేస్తున్నాం sir.
Thank you madam, thank you so much madam. చాలా బాగా చెప్పారు. ఆ మీరు ఏదైతే వాడుకున్నారో అవి చాలా సింపుల్ గా నీట్ గా, మీరు ఎంతైతే అంటే మన ఇంట్లో ఎలా అయితే చెప్తామో మాట్లాడుకుంటామో ఆ విధంగా మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఫస్ట్ టైం సార్, మళ్ళీ ఇంప్రూవ్మెంట్ అవుతాను.
చాలా మేడం.
ఫస్ట్ టైం చెప్తున్నాను సార్, మళ్ళీసారికి మంచి ఇంప్రూవ్మెంట్ అవుతున్నాను.
లేదు లేదు మేడం, బాగా చెప్పారు అంటున్నా. చాలా బాగా నీట్గా మన ఇంట్లో ఎలా మాట్లాడుకుంటాం అందరికి అందరికి అర్థమయ్యేటట్టు చెప్పారు. Thank you madam.
Thank you
మీరు మంచి సక్సెస్ తీసుకోవాలి ఈ సిస్టమ్ ద్వారా. అండ్ అదే విధంగా మీరు ఏదైతే ఫ్లైట్ ఎక్కాలనుకుంటున్నారో రేపు నవంబర్ లో థాయిలాండ్ ట్రిప్ ఉంది, ఇప్పటి నుంచి ప్లాన్ చేయండి మేడం. ఖచ్చితంగా మీరు కూడా విమానం ఎక్కే అవకాశం ఉంది. All the best madam.
okay sir.
Thank you Sujatha గారు, thank you. So leaders అందరికి వన్స్ అగైన్ గుడ్ మార్నింగ్. ఈరోజు మేడం చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు ప్రొడక్ట్స్ గురించి, ఏదైతే తను వాడుకున్నారో ఇంట్లో వాటి గురించి మనకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో అందుకే రెగ్యులర్ గా మనం మార్నింగ్ టైంలో అటెండ్ అవ్వడం ద్వారా మీటింగ్స్ కి నాలెడ్జ్ అనేది మనం తీసుకోవచ్చు. కాబట్టి మీరు అటెండ్ అవ్వండి, మీ టీమ్స్ తో కూడా అటెండ్ చేస్తూ మీరు అందరూ కూడా మంచి సక్సెస్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ కాల్స్ తీసుకునే ముందు ఒక్కసారి టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్ గురించి మాట్లాడుకున్నాం. సో టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్ ఒక మంచి సర్వీస్ తో మనం స్టార్ట్ చేసి ముందుకు వెళ్తున్నాం. సో దాంట్లో భాగంగానే ప్రతిరోజు పొద్దున, మధ్యాహ్నం, సాయంకాలం రెగ్యులర్ గా నాలెడ్జ్ ని షేర్ చేస్తున్నాం జూమ్ ద్వారా. ఎంతో మందికి రీచ్ అవ్వాలి, ఎంతో మందికి నిజంగా సపోర్ట్ చేయాలి టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్ అనే ఉద్దేశంతో సోషల్ మీడియా ద్వారా మనం రావడం జరిగింది. ఫేస్బుక్ పేజ్ ఉందండి, Ranjith Kumar D U C V T H S team helping hands అని. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి YouTube channel team helping hands Vestige అని ఉంటుంది. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మీ టీంతో సబ్స్క్రిప్షన్ చేయించుకోండి.